నిన్న కలెక్ట్ చేసుకున్న తామర పువ్వులు అండి ఇవన్నీను. ఇప్పుడు తామర పువ్వు పెటల్స్ని పోలన్ని మనం సెపరేట్గా తీసి పెట్టుకుంటున్నాము. ఇప్పుడు చూసారా, ఇది పోలన్. ఇది మనం ఇందులో చాలా స్కిన్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి. స్కిన్కి మనం కుంకుమాది తైలంలో వాడడం కోసం ఇప్పుడు దీన్ని నిన్న వెళ్ళి కొలనికి వెళ్ళి మనం పాండ్కి వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాము. ఇది చూసారా, ఇది వచ్చి తామర పువ్వు కాయ. ఇందులోంచే విత్తనాల కింద ఫామ్ అవుతుంది. నేను ఇంకొక షార్ట్లో దాన్ని మెన్షన్ చేశాను విత్తనాలు ఎలా ఉంటాయో అని. సో ఆ విత్తనాలను కూడా సెపరేట్గా తీసుకుని మకాన్ చేస్తారు. వైట్ కలర్గా ఉంటాయి కదా, వండుకుంటారు. కుంకుమ తైలంలో మెయిన్ ఇంగ్రీడియంట్ కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, అది కూడా ఒక ఫ్లవర్ యొక్క పోలనే అది. ఈ తామర పువ్వు అనేది స్కిన్ బ్రైట్నింగ్కి వాడతాము. స్కిన్ బ్రైట్నింగ్ ఒక్కటే కాదు, స్కిన్ని ఈవెన్ టోన్గా చేస్తుంది, హైలీ మాయిశ్చరైజింగ్గా ఉండేలా చేస్తుంది. ఈ తామర పువ్వు అన్నది దొరకడం కొంచెం కష్టమేనండి. మనం ఇది పాండ్స్లోనే ఎక్కువగా దొరుకుతుంది. బయట షాప్స్లోవి అమ్మేవి ఎలా ఉంటాయంటే అవి ఇంకా బర్డ్స్ కిందే ఉన్న వాటిని జస్ట్ తీసుకొచ్చేసి వాళ్ళు అమ్మేస్తారు. కానీ అవి మెచ్యూర్ అవి ఉండవు కదా, అందుకని మనకి పొలను ఈ పోలన్స్ అండ్ ఆకులు అంత యూజ్ కావు. ఇట్లా మనకి విచ్చిపోయిన తామర పువ్వుల్ని మనం కష్టమైనా సరే వెళ్ళి ఇదొక పని కింద పెట్టుకుని మస్ట్గా దీన్ని తీసుకొచ్చి మేము ఇట్లాగా సెపరేట్ చేసేసి మేము వాడుతున్న కుంకుమ తైలంలోను అలాగే ఫేస్ ప్యాక్లోను తామర పువ్వు టీ కోసము తయారు చేసి రెడీ చేసి పెట్టేసుకుంటాము. చూసారా పొలం చూసారా చేతులకి ఎలా అంటుకుపోయిందో, కలెక్ట్ అయిన పొలం చూసారా ఎంత క్వాంటిటీ వచ్చిందో. అలాగే తామర పెటల్స్ చూసారా ఎన్ని కలెక్ట్ అయినాయో. అలాగే మకరందం కూడా ఈ ఆకుల మధ్యలో ఎలాగుందో చూసారా. మీరు కూడా మేము తయారు చేస్తున్న కుంకుమ తైలాన్ని, నలుగు పిండిని, ఫేస్ ప్యాక్స్ని అన్నిటినీ వాడి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. మీరు ఇచ్చే కమెంట్ మాకెంతో సపోర్ట్ని ఇస్తుంది.